హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Sneha. Welcome back to my channel. Bangalore temple run సిరీస్లో ఇది పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈరోజు నేను చూపిస్తున్న ఆలయం అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. బెంగళూరులో పవర్ఫుల్ టెంపుల్ ఏదైనా ఉంది అంటే ఎవరైనా ఇదే చెప్తారు, అంత ఫేమస్ టెంపుల్. ఈ ఆలయం పేరు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఆలయం వచ్చేసి బెంగళూరులోని గిరినగర్ అనే ఏరియాలో ఉంటుంది. ఈ ఆలయం ఎందుకు ఇంత ఫేమస్ అంటే, మనం ఏదైనా ఒక కోరిక కోరుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు కొబ్బరికాయని కడితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది అని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఈ ఆలయంలో కాయ కట్టడానికి ఒక ప్రాసెస్ అయితే ఉంది, అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కొబ్బరికాయలను వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనకి నచ్చిన కాయ మనం సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఆ కాయకి ముందుగానే దారం కట్టి ఉంచుతారు వాళ్ళే. కనపడుతున్న బిల్ కౌంటర్లో వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే మంత్రం రాసిన ఒక దేవుడి ఫోటో, మనకి ఒక స్లిప్పు, ఇంకా చేతి కట్టుకోవడానికి ఒక దారము ఇస్తారు. అలాగే మనం తీసుకున్న కొబ్బరికాయ మీద ఒక నెంబర్ రాసి మళ్ళీ మనం ఏ రోజు రావాలో అన్న డేటు కూడా దాని మీద రాసి ఉంటుంది. కొబ్బరికాయ తీసుకొని మనం గుడి లోపలికి వెళ్ళాలి. గుడి లోపల వీడియో అయితే అలో లేదు, అందుకే నేను సరిగ్గా వీడియో తీయలేకపోయాను. టెంపుల్ లోపల పెద్ద హాల్ లాగా ఉంటుంది. ఆంజనేయుడు, శివుడు, గణేశుడు విడివిడిగా మనకి దర్శనమిస్తారు. ఇక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళందరూ కూడా కొబ్బరికాయ కట్టే వాళ్ళు అనమాట. అక్కడ వాళ్ళకి ఒక మంత్రం చెప్తారు. అది చెప్పిన తర్వాత వాళ్ళు కొబ్బరికాయని కట్టాలి. అక్కడ కొబ్బరికాయని కట్టడానికి ఇలా గ్రిల్స్ లాగా ఉంటాయన్నమాట. అక్కడ మనకి ఇచ్చిన నెంబర్ ప్రకారం మనం కొబ్బరికాయని కట్టాలి. మనం ఎక్కడ కట్టాము అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పదహారు రోజుల తర్వాత మనం దాన్ని వచ్చి తీయాలి కాబట్టి. ఇలా కొబ్బరికాయని కట్టిన తర్వాత పదహారు సార్లు మనం ప్రదక్షిణ అయితే చేయాలి. ఈ కాయ కట్టిన వాళ్ళు కొన్ని నియమాలు అయితే పాటించాలి. అదేంటి అంటే నాన్ వెజ్ తినడము, స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ చేయడము పదహారు రోజుల పాటు మానేయాలి. మనకి మంత్రం రాసిన ఒక దేవుడి ఫోటో ఇస్తారు కదా, అది ప్రతిరోజు కూడా ఇంట్లో చదువుతూ ఉండాలి. ఈ కాయ కట్టిన వాళ్ళు నాలుగు సార్లు ఈ ఆలయానికి రావాలి. ఒకసారి కాయ కట్టేటప్పుడు, ఇంకోసారి కాయని తీసేసేటప్పుడు, మధ్యలో ఒక రెండు రోజులు ఎప్పుడైనా రావచ్చు. పదహారు రోజుల తర్వాత ఆ కాయని మనం ఇంటికి తీసుకెళ్ళి ఏదైనా ఒక స్వీట్ చేసుకొని తినాలన్నమాట. ఈ కొబ్బరికాయని కట్టడం అనేది ఎవరైనా కట్టచ్చు అనమాట, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. ఒకసారి కట్టిన తర్వాత పదహారు రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం కట్టచ్చు అనమాట.
ఈ ఆలయానికైతే bangalore నుంచి మాత్రమే కాదు, వేరే వేరే జిల్లాల నుంచి కూడా, అంటే మైసూర్ నుంచి, మంగళూరు నుంచి, అంతంత దూరం నుంచి కూడా జనాలు వస్తారు. ఇంకా సెలబ్రిటీస్ కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఈ ఆలయానికి దగ్గరలో ఇంకొక ఆలయం కూడా ఉంది. అదే శ్రీ రామాంజనేయ టెంపుల్ అనేసి. మేము దానికి కూడా వెళ్ళి చూసేసి వచ్చాము. ఇక్కడి నుంచి అది ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉందన్నమాట. ఈ ఆలయంలో శ్రీ ఆంజనేయ స్వామి ఉంటారు. ఇంకా రాముడు ఇంకా హనుమంతుడు ఇద్దరు హక్ చేసుకున్నట్టు ఒక స్టాట్యూ అయితే ఉంటుంది. అది చూడ్డానికైతే చాలా బాగుంటుంది. మేము ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం అయిపోయింది, అందుకని టెంపుల్ క్లోజ్ చేసేసారు. ఈ ఆలయం వచ్చేసి చాలా ఎత్తులో ఉంటుందన్నమాట. అంటే ఒక కొండ మీద కట్టినట్టున్నారు, అందుకనే చాలా మెట్లు ఉన్నాయి ఎక్కడానికి. ఈ ఆలయం చుట్టూ కూడా చాలా విశాలమైన ప్లేసు, చెట్లు, ఇంకా పార్కు. అసలు bangalore లాగా అనిపించలేదు, చాలా పీస్ఫుల్గా అనిపించింది మాకైతే. ఓకే గాయ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Niha, thanks for watching.